పిలుచు. ఆడ బోర్డు రాసింది కదా, ఆ పాస్ వేయకూడదు అని చెప్పి ఆడికి పోయి పోస్తాను. అవు చెప్ప ఉండాలి కదా, ఇప్పుడు పోతానా పిలుస్తా అంటే ఎవరు?
అవు యా పిలుస్తాను.
ఆ? ఏం పేరు?
80 ఈరయ్య, ఇనపరా.
ఏం పేరు? ఏం పేరు?
ఈరయ్య, ఈరయ్య.
ఈరయ్య.
ఈరయ్య, ఈరయ్య.
ఈరయ్య అంట. తుమ్మలూరా? తుమ్మలూరు.
ఇనపరా నాయనా, ఇనపరాక నేను.
ఫైన్ వేస్తా, 150 రూపాయలు కట్టి.
అమ్మా, లేదు నాయనా, నువ్వు నన్ను సంపుకోర్రి, లేదు. నువ్వు నన్ను సంపుకోర్రి, లేదు.
ఏ ఏ
సంపుకునే బాధ లేదు. సంపుకునే బాధ లేదు.
పాస్ వేయకూడదు. చదువుకున్నావా?
చదువుకున్నా బ్రో. Sorry bro.
ఎంతవరకు చదువుకున్నావు?
ఏం చదువుతున్నావు? నేను first year bro.
First year అయ్యి అదంటే ఆడ పాస్ పోస్ట్, ఆడ పాస్ పోస్ట్ బోర్డు.
ఏ కాలేజు? ఉండు బాబు.
నేను కమలాపురం పాలిటెక్నిక్.
కమలాపురం పాలిటెక్నిక్ ఏ కాలేజు?
కాలేజ్ వేరు, మళ్ళీ వస్తాను బ్రో.
ఏ బాబు ఇట్రా, ఏ బాబు ఇట్రా. ఇట్రా, ఏం పిలుస్తా అంటే పోతానావే? పిలుస్తా అంటే పోతానావే ఏమి?
చెప్పు బ్రో.
ఇప్పుడు ఆడ పాస్ వేయకూడదు బాబు, నెక్స్ట్ వాళ్ళని
అంటే నేను కొత్తగా వచ్చిన బ్రో, నువ్వు నాకు కూడా తెలియదు.
సరే ఓకే, మాట్లాడుతున్నాం కదా ఆఫీస్ అంటే ఇంకొని పోతున్నావు నువ్వు.
ఏమో బ్రో, మీరు ఏమన్నా అంటారా అని.
అంటే మేము ఏమన్నా అంటారు?
ఎందుకంటాము,
ఆఫీస్ కౌన్సిలింగ్ ఎలా?
వద్దులే, ఉన్నీలే, చిన్న పిల్లలే.
సరే, నీ పేరు? సరే, నీ పేరు?
సరే బా, నీ పేరు చెప్పు.
టైం అయిపోయింది.
అయిపోయింది, ఒక నిమిషం బాబు. ఏం పేరు బాబు?
జగదీశ్వర్ బ్రో.
జగదీశా? ఏది?
ఏంది?
కాలేజ్?
College polytechnic.
పాలిటెక్నికా?
ఎక్కడ పాలిటెక్నిక్?
కమలాపురం అంటే ఎంత ఏమంటావు బాబు?
బై, ఒక 100 స్టూడెంట్ ఉన్నట్టు.
నువ్వు ఏంది నా సామి?
ఏంది నువ్వు? ఏం చేస్తావు? పాస్ అంటే ఆడ స్వామి, ఆగు.
బాబు.
కొత్తగా వచ్చినా.
ఆగు, ఆగు, ఆగు.
సరే బాబు, ఇట్రా.
కొత్తగా వచ్చినా. బస్సు టైం అవుతుంది తిన్నా. బస్సు టైం అవుతుంది తిన్నా.
బాబు ఇట్రా.
కొత్తగా వచ్చిన నేనేం చేయలేడా?
సరేలే, సరేలే, ఊరికెళ్ళే ప్రాంక్ వీడియో. పాస్ వేయకూడదని రాసింది కదా.
ఎక్కడనా? ఎక్కడనా?
ఈ పక్క బోర్డు ఆడబెట్టినారు బాబు.
ఆ పక్క సైడ్ పెట్టాను సార్.
సైడ్ పెడితే ఎట్టా, ముందర పెట్టాలి కదా.
అవును, ఇక్కడ పెట్టినా కూడా ఒక పర్సన్ ఉన్నారు, సైడ్ పెట్టాను.
ఆ? పని చేసినారు. ఏం పేరునా?
నా పేరు రాజు.
ఎవరు?
ఏ ఊరు?
మాది ఇక్కడే దగ్గరే.
ఇక్కడే దగ్గర ఏంటి?
SBI colony.
SBI.
SBI colony అన్న.
150 రూపాయలు ఫైన్ రాసా, 150 రూపాయలు ఫైన్ రాసా.
నువ్వు పోస్తానావు అని 10 మంది నీతో పాటు పోస్తారు. పోస్తానావు అని 10 మంది నీతో పాటు పోస్తారు.
150 రూపాయలు.
నాకు తెలియదు కదా.
ఆహా, ఇట్లా మేము ఫైన్ వేసి వీడియోలు చేసి మేము అప్లోడ్ చేసాం అనుకో, సార్లో పోతే వాళ్ళు అప్లోడ్ చేస్తారు, మాకు ఎవరు ఇంకా పోయరు ఈడ.
పక్కరా బాబు.
ఇప్పటికి మేము సగానికి సగం
ఇప్పుడు అవి కడప స్మార్ట్ సిటీలో
అందరికి వేస్తానే వస్తాను. అందరికి ప్రతి ఒక్కరికి ఇప్పుడు చూడు, ఎవరు లేకుండా క్లియర్ అవుతారు.
మూసుకొని ఆడికి పోతారు పాపము.
ఆడ సులభ్ కాంప్లెక్స్ ఉంది కదా అన్న, సులభ్ కాంప్లెక్స్ పోవచ్చు కదా.
5 రూపాయలే కదా, 5 రూపాయలు అయితే 10 రూపాయలు పో, 10 రూపాయలు కదా. పెట్టొచ్చి ఏమైంది? కావాలంటే ఆడ పాస్ పోస్తారు, తిరుగుతూ ఉంటారు మనుషులు. ఇప్పుడు మీరు చదువుకునే ఎడ్యుకేటెడ్ పర్సన్స్, మరి అది కాక ఫైన్ కట్టించండి, లేకపోతే ఆఫీస్ రూమ్
లేదు, అమౌంట్ లేదు. లేదు, అమౌంట్ లేదు.
ఆఫీస్ రూమ్కి వెళ్ళి మాట్లాడతారా? ఆఫీసర్ ఉంటాడు.
ఏడున్నారు?
లోపల ఉంటారు, ఆఫీస్
ఏపీఎస్ఆర్టీసీ ఉంటారు, ఒక నిమిషం పోయి మాట్లాడి వెళ్ళిపో.
డబ్బులు లేవు, డబ్బులు లేవు.
ఆహా, వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోం మేము. మాకు ఫైనల్ ఏమన్నా ఒకటి పంపించాడు ఈయన సార్, ఈయనతో పాటు మమ్మల్ని అసిస్టెంట్ గా పంపించినాడు. ఒకసారి మాట్లాడిపోతున్నాను.
సరే, ఎంత ఉంది చెప్పండి, నేను అంత రాస్తా.
20 ఉంది, 20 ఉంది.
20.
20 ఏంది స్వామి?
ఏదో ఇంటికి పోనీకున్నా.
ఆగు, ఆగు, ఒక నిమిషం ఆగు. ఎంత 20 ఉందా?
సరే, కానీ ఏం చదువుతున్నారు మీరు?
నేనా? నేను ఏం చేయట్లా.
బ్యాగ్ తెలిసి అడిగి వేస్తున్నారు.
రాజంపేటకి.
అవు, ఎడ్యుకేటెడ్ పర్సన్ లా ఉన్నారు, 20 పెట్టుకున్నారు చదువులో.
యా, ఏంనా మీరు? యా, ఏంనా మీరు?
మటగాడి పిత్త నీకు ఎర్రి పుక.
ఇట్రా, ఒక నిమిషం ఇట్రా చెప్తా.
చెప్పండి.
ఊరికేలే, వీడియో, ప్రాంక్ వీడియో.
ఆడ పాస్ పోయకూడదు, ఆడ రాశారు కదా, ఆడ పాస్ పోయకూడదు రాశారు కదా, వాడు ఎట్ట చేస్తావు?
చేస్తాను.
ఆహా, ఆడ రాశారు కదా అంత పెద్ద అక్షరాలతో, ఫైన్ కట్టాలి ఆడ చదువు రాకుంటే ఇంకా.
ఏం పేరు?
రాజా.
ఈ పేరు చెప్పియా?
రాజా, రాజా.
రాజా.
నేను కొరకు వచ్చిన.
యాడా? యాడుండేది?
బద్వేలియా?
పట్టుకుందాం అందరినీ. బద్వేలా?
బద్వేలు మరి.
సరే, రైటా. బద్వేలా? ఎంత వేస్తాం ఆఫీసర్?
సార్, 1500 సార్. సార్, 1500 సార్. 1500 పైన.
రూపాయి లేదు కట్టేసి కూర్చున్నాయి, రూపాయి లేదు కట్టేసి కూర్చున్నాయి. చూసుకో, ఛార్జీ కూడా లేదు.
అవన్నీ లేకుంటే 3 నెలలు సబ్ జైలు.
ఆ? మాకు ఎవరు చెప్పలేదు, గుర్తు పెట్టుకున్నాను.
చెప్పకుండా ఆడ పెద్ద అక్షరాలు ఉంది కదా, మాట్లాడతాను.
ఏం మాట్లాడతా అంటే పోతానా బే?
మాట్లాడతా
మాట్లాడతా పోతావా? ఆఫీసర్ని పిలిచమంటావా? పెద్ద ఆఫీసర్ని
కాదు, మాట్లాడే మనుషులం కాదా? మేము మాట్లాడే మనుషులం కాదా?
ఏం చేయాలి?
ఓ, మాట్లాడాలి, సమాధానం సార్కి.
సమాధానం చెప్పి వాళ్ళ పోతానా నువ్వు నీ తప్పు నీ దాను.
తెలీదు, నాకు తెలిసే ఆడని
సరేలే, 150 రూపాయలు ఫైన్ వేస్తే 150 కట్టి పోగా.
150 అసలు నాకు బీడి కూడా బీడి
సరే సార్, 100 వేయండి సార్ ఆయనకు.
100 కూడా లేదు. ఏడైనా ఏడైనా చూసుకో.
100 కట్టకుండా ఇంకా.
ఆఫీస్ లో వెళ్దామంటావా?
మాకేం తెలీదు.
ఆఫీస్లో కూర్చోబెడదాం సార్. ఆయన ఆఫీస్లో
నువ్వు రాను.
సార్, పోదురా, ఏం ఆఫీసులో మాట్లాడే సార్తో.
సారి పేదిడా. సరేలే, ఊరికేలే, వీడియోలే, ప్రాంకులే, వీడియోలే, ప్రాంకులు వీడియో.
పెద్దనా, ఇక్కడ పాస్ పోయకూడదు సార్, సార్తో మాట్లాడతారు.
బోర్డు ఉంది కదా, పాస్ చేయకూడదు అని చెప్పి. ఆ, చదువు కాంప్లెక్స్.
పోయకూడదు నా ఫైన్. పోసినాక పోయం అంటే కాదు, 1000 రూపాయలు ఫైన్ కట్టు.
యా ఊరు నీది?
అది తెలియలేదు.
మళ్ళీ ఆడ బోర్డు ఉంది, లేకపోతే ఆడ బాత్రూమ్.
5 రూపాయలు పెడితే ఆడ పూసుకోవచ్చు కదా.
చదువు రాదు.
ఆహా, 5 రూపాయలు పెడితే ఆడ పూసుకోవచ్చు కదా ముందర.
మనుషులు ఉన్నారు చూడు, ఎంతమంది మనుషులు ఉన్నారు.
అటు మాట్లాడదాం సార్, కొంచెం ఉండు, నీ పేరు చెప్పాడా?
మనుషులు ఉన్నారు చూడు, ఆడోళ్ళు ఉన్నారు, మగోళ్ళు ఉన్నారు, బస్సు నుంచి వస్తా అంటారు. ఇక్కడ బస్సు అందరినీ పట్టుకుంటాం.
పేరు రాసుకోండి సార్.
అని చెప్తాను కదా ఇప్పుడు.
పొరపాటు అంటే ఎట్టయితది? అందరికి ఫైన్ వేస్తాను, 500, 500.
యాడ తెస్తుంది మేము?
500 యాడ
ఈడ పోయి ఆడ 5 రూపాయలు పెడితే పోవచ్చు కదా.
నాయనా తప్పు అని చెప్తానా కదంగా, నాయనా తప్పు అని చెప్తానా కదంగా.
ఇంకోసారి పోయొద్దు, 50 రూపాయలు వేస్తా ఇప్పటికి.
నా దగ్గర పైసా కూడా లేదు, నా దగ్గర పైసా కూడా లేదు.
పైసా లేదంటే స్టేషన్కి పోవాల్సి వస్తది.
ఏంటి స్టేషన్ పోవాలా?
ఏంది పోవాలా?
పొరపాటు అని చెప్తానా?
ఇప్పటికి ఇద్దరు ముగ్గురు పోయినారు.
నా చదువు రాదు నాయనా. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చి పోతాను.
సార్, పేరు రాయండి సార్.
పేరు చెప్పు.
పేరైనా రాసి ఆధార్ card number.
కరీం సాబ్.
Aadhaar card number చెప్పు.
ఏం లేదు, జ్ఞాపకం లేదు.
ఆధార్ కార్డు ఉందా?
లేదన్నా.
సరేలే, 30 రూపాయలు వేస్తా, ఇంకా ఇంకోసారి.
30 రూపాయలు కట్టేసి పో, ఆ ఫైన్ కట్టాలా?
లేదు పా, 10 గుడక లేదు పా నాయనా.
సెల్లు చేసి పో, సెల్లు చేసి పో.
నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు నీది.
సెల్ ఇచ్చి పోలా.
ఏం మీరు దౌర్జన్యం చేస్తున్నా ఇట్లా ఏం నేను?
ఆ ఆఫీస్ రూమ్ కాడికి వచ్చి మాట్లాడు, సార్తో మాట్లాడు.
సరే బాబు, నేను ఏదన్నా తెలియక పోసాం కదా.
వద్దులే, వాళ్ళు చెప్పు.
అది చెప్పాలా? చెప్పు.
మమ్మల్ని ఫైన్ ఎన్ని పంపించారు నువ్వు ఆడ చెప్పు.
మేము పోయకూడదు అంటే మాకు ఉద్యోగాలు పోతాయి ఆడ.
పిలిచిపోదాం.
మా ఉద్యోగాలు పోలీసులా.
కొంచెంసేపు నాయన తెచ్చినా తెచ్చిస్తా, కొంచెంసేపు నాయన తెచ్చినా తెచ్చిస్తా.
సరేలే, ఈడనే ఉంటాం, బిన్న తెచ్చేసి.
తెచ్చిస్తా పో అంగడి కాడికి.
ఊరికేలే వీడియో.
తాత, ఏమనుకో పెద్దనా? ఇక్కడ వచ్చా పోయకూడదు ఫైన్. సార్ ఉన్నాడు, సార్ పిలుస్తాను, సార్ కాడికి రా.
ఆడే పాస్ చేసేది.
పాస్ అర్జెంట్ వచ్చిపోసిందప్ప, పాస్ అర్జెంట్ వచ్చిపోసిందప్ప.
ఆ? అర్జెంట్ వచ్చినా ఆడ లేదు స్థలము ఆడ.
ఆడ కాదు.
5 రూపాయలు.
లేదా వచ్చే.
ఆడ 5 రూపాయలు పెట్టినారు కదా.
5 రూపాయలు పెడితే వస్తది కదా ఆడ.
లేకనే 5 రూపాయలు ఉంటే నీకు మీ తండ్రికి రాస్తాం. లేకనే 5 రూపాయలు ఉంటే నీకు మీ తండ్రికి రాస్తాం.
సరే, ఫైన్ కట్టు.
ఆడ అంత పెద్ద బోర్డు ఉంది, లోపల కనపడలేదా?
మాట్లాడండి, వెళ్ళిపోతాం.
మాట్లాడుతా 3 నెలలు జైలు శిక్ష పోతే అట.
అవునా? ఏందయ్యా? ఏంది మంత?
పోదామా?
అవునా? ఏందయ్యా? ఏంది మంత?
పోదామా? పోతావా? ఫోన్ చేయి.
పొరపాటు అంటే మళ్ళా
అవునా, చెప్పాలి, ఏంది?
అంటే పొరపాటు అని.
పొరపాటు, అవు, ఉండు, మాట్లాడాలి.
సార్తో మాట్లాడు, ఏం అరుస్తున్నావా?
జిఎస్టీ.
ఏం అరుస్తున్నావే?
జిఎస్టీ.
కాదు బా, ఇప్పుడు అడుగుతాను, నిలబడి చెప్పాలా?
నేను.
Hello sir.
పొరపాటు పోసాము.
ఉండు బాబు, ఉండు బాబు. చెప్పాలా అయ్యా?
కాదు, ఏమైనా, ఏమైంది? నన్ను ఏమి నాకేం పెద్ద, నాకు తెలియలేదు.
మాట్లాడదని తెలియని పోతాను ఇది.
చెప్తున్నా పొరపాటని.
సరే, ఇంకోసారి బేద్దిడా.
భయం లే. తెలిసి తెలియదు కదా.
భయం లే కాదు, ఆఫీసర్ల మేము.
వెయ్యను. లేదు, వద్దులే. నేను తొందరగా పోసిన.
కాదు. ఎట్లా మాట్లాడాలో తెలియదా నీకు? పెద్దోనివి.
అవునులే, కరెక్టే. డబ్బు ఏ జిఎస్టీ ఉంటే మాకు కాడ ఉండి అది పోతాం. మన 5 రూపాయలు లెక్క లేక కాదు.
ఇప్పుడు నీతో మాట్లాడతాను.
మాట్లాడతావా?
వచ్చి మాట్లాడతావా?
తాత.
సరేలే, ఊరికెళ్ళే వీడియోలే. ఏడ పాస్ చేసేది?
ఇక్కడ, ఇక్కడ.
అక్కడే యాడ పాస్
బోర్డు ఉంది ఆడ. బాబు, ఇద్దా,
ఇందాక ఆడ మాట్లాడుతుంటే వినపడలేదు నీకు? మళ్ళీ
ఆడ పోయకూడదు అని చెప్పి మాట్లాడుతున్నాం, చెప్తున్నాము ఈడ. ఆ?
ఇక్కడ పోయకూడదు, ఇది బస్ స్టాండ్.
పోయకూడదు, బస్ స్టాండ్.
మనుషులు తిరిగేది ఉంటది. ఆడంటే ఆడ పోయకూడదు అక్క. దూరమైన పోవాలి కానీ బోర్డులు పెట్టాం దాన్ని.
దూరమైన ఎందుకు పోతారు ఆడ? సులభ్ కాంప్లెక్స్ ఉంది కదా.
అందరు కాబట్టి మమ్మల్ని పెట్టినారు ఈడ.
5 రూపాయలే. 5 రూపాయలే. మీ ఆఫీసర్లు ఇక్కడ. ఆఫీసర్లు బస్ స్టాండ్.
ఆఫీస్.
ఆ.
కార్డు చూడు.
ఏం కార్డు?
ఐడి కార్డు చూపి.
కార్డు చూపి, కార్డు చూపించు.
బండిలో ఉంది.
కార్డు చూపి, కార్డు చూపించు.
బండిలో ఉంది. కార్డు దాపు.
కార్డు చెప్పు.
కార్డు చూపించు.
పైన ఏం పేరు నీ పేరు?
నా పేరు ఏం పేరు ఉంది?
నీ పేరు చెప్పి చాలు.
ఇప్పుడు ఆయన ముందర వాదిస్తాడు చూసాను.
వాదించి చూసాం కదా. మళ్ళా మళ్ళా వాడికి
మళ్ళా
దూరంగా పోయినా కదా.
ఈడ బేసి అంటే ఆడ ఉంది కదా సులభ్ కాంప్లెక్స్.
అది
రేపు నుంచి పోతావులే, రేపు నుంచి పోతావులే.
అంటే రోజు ఈడనే పోతానా?
రోజు పోతానావా?
రోజు ఇప్పుడు
అంటే రోడ్కి
ఇప్పుడు నీలాంటి వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు పోయడం మాత్రం చూడు, ఈయన పోయి పోయిస్తాడు, ఆయన పోతున్నాడు.
కాల్ చేసి బోర్డు
ఆహా, వాళ్ళందరినీ పట్టుకోవాలంటే
బోర్డు లోపల పెట్టినాం మేము.
లోపల పెడితే బయట పెడితే
అదే ఆడ ఇదో ఇచ్చట మూత్రం పోయరాదు, పోసినచో ఫైన్ వేయరాదు అని ఉంది చూడు.
సరే, ఇంక నుంచి.
ఇంక నుంచి అది నీ పేరు చెప్పియా?
దగ్గర ఏడాయా పోసేది?
ఆడయా పాస్ పోసేది? అటు లోపలికైనా.
కూర వస్తున్నాయి.
ఆ?
బస్సులో వచ్చిన కూర వస్తున్నాయి.
ఆడ బోర్డు ఉంది, ఆడ పోయకూడదు అని చెప్పి నీవు.
ఏం చేస్తావు?
యాడ మనుషులు తిరిగే స్థలంలో పోతారా?
మనుషులు ఆడోళ్ళు ఉన్నారు ఈడంతా.
చాలా దూరం నుంచి వస్తాను. ఏం
యా ఊరు మీది? యా ఊరు?
పులివెందుల.
పులివెందుల. అవును, పులివెందుల నుంచి లోపలికి పెట్టుకున్నారు. 5 రూపాయలు.
ఇట్టే పోస్తారులే.
ఆ, 5 రూపాయలు పెట్టుకున్నది సరిపోతా?
కాదు పెద్దయినా, పులివెందుల బస్ స్టాండ్ లో కూడా ఇట్లే పోస్తారులే.
చూడు, యాడంటే ఆడ పాస్ పోసేది ఏంది?
సరే, ఉండు.
నీ పేరు చెప్పు.
పేరు చెప్పు, పేరు చెప్పు.
పేరా?
ఆ, నీ పేరు?
చంద్ర.
చంద్ర, చంద్ర.
చంద్ర అంట, జి చంద్ర.
ఎంత ఏమంటావు తమ్ముడు?
చూసాను, చూసాను, ఒక 100 వెయ్యి.
రే, 100, 100.
100, సరే, 50 రూపాయలు ఫైన్.
50 రూపాయలు వేస్తాలే, వద్దుకున్నావు, 100.
లేదు, నా దగ్గర ఉరివే లేదు. నేను చాలా దూరం నుంచి వస్తాను.
ఫైన్.
అవును, యాడంటే ఆడ పాస్ పోస్తారా?
ఏమి దేవుడు, నీ కాళ్ళు పట్టుకుంటా.
ఎందుకు కాలు పట్టుకునేది ఎందుకు ఆ స్వామి?
కాళ్ళు నా దగ్గర ఉరివే లేదు.
నువ్వు పోసేది
నా ఛార్జీ కూడా లేక నేను గమ్మున ఉంటా.
నువ్వు పాస్ పోసి నా కాలు పట్టుకుంటే ఏమవుతుంది?
ఏ, అట్ట అంటే అట్ట అట్ట మీరు.
పెద్దయినా?
సర్లే, సర్లే, ఇంకోసారి పేరు.
లేదు, ఏదో గుడ్డలు తప్ప ఏం లేదు.
సరే, సర్లే, ఆ గుడ్డలైనా ఇచ్చే తీసుకుంటాం మేము.
సర్లే, సర్లే.
పొరపాటుగా సరే, ఇంకోసారి వేద్దుడా. చదువుకుంటున్నావు కదా? ఆ? చదువుకుంటున్నావు కదా? ఏం చదువుతున్నావు?
KRM.
Diploma first year.
Diploma first year అయ్యి ఆడ పాస్ పోసే తెలియదు, అంత పెద్ద బోర్డులు ఉన్నాయి ఆడ.
బాబు, అందరినీ నెక్స్ట్ పట్టుకోమా.
పట్టుకున్నాను సార్, చూడండి, చూడండి.
ఫస్ట్ ఇది కానీ.
ఏం పేరు?
రెహమాన్.
ఆ?
రెహమాన్.
ఏది కాలేజు?
డిప్లొమా ఫస్ట్ ఇయరా? డిప్లొమా ఫస్ట్ ఇయర్ అంటున్నాను సార్.
3000 డబ్బులు కడతావా, లేకపోతే 3 నెలలు జైలు శిక్ష? 3000 డబ్బులు కడతావా, లేకపోతే 3 నెలలు జైలు శిక్ష?
నవ్వుతా ఏంది? సీరియస్గా మాట్లాడండి. సీరియస్ మాట్లాడరు అది. మా జాబులు పోతాయి, ఆడంటే ఆడ పాస్ పోసి బోర్డు.
ఎంత వేయమంటారు అసిస్టెంట్?
సార్, ఒక 1500 వేయండి సార్, 3000 చెప్పినారు సార్. ఒక 1500 వేయండి సార్, 3000 చెప్పినారు. 1500 వేయండి, స్టూడెంట్ కాబట్టి.
1500 వేయమంటావా?
1500 వేసేయండి. మన పైన జాబ్ ఆఫీసర్స్ ఉంటారు సార్, ఎందుకు సార్ తలనొప్పి?
ఎంత వేయమంటావు చెప్పు, నువ్వు చెప్పు, నేను అంతే వేస్తా. ఆ? ఎంత వేయమంటావు?
కానీ కానీ చెప్పు.
ఎంత వేయాలి చెప్పు బాబు, చెప్పు, వేస్తాము. 50 రూపాయలు వేయమంటావా? ఆ?
చూడండి లేదు సార్, చూసుకోండి.
ఇది 50 రూపాయలు.
ఏంది స్టూడెంట్ ఏంది?
50 రూపాయలు అడుగుతానా బాబు? 50 రూపాయలు రాయమంటావా?
ఇదే 50.
ఇంకోసారి ఇంకా మళ్ళీ ఎప్పుడు
ఎక్కడ, యా ఊరు మీది? కమలాపురం.
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఈడ వేయద్దు, సరేనా? 50 రూపాయలు ఫైన్ కట్టిపో. మళ్ళీ లేకపోతే ఎట్టా? 50 రూపాయలు రాసిన ఈడ.
మాకు ఆడ పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు ఆడ ఎంట్రన్స్లో, వాళ్ళు పట్టుకుంటారు మళ్ళా. పేరు అన్ని డీటెయిల్స్ అన్ని రాసుకున్నా. చెప్పు కానీ ఇక్కడ
తొందరగా చెప్పు, ఎండ. మళ్ళా ఫోన్ పే చేస్తావా? నెంబర్ చెప్తా. అవును బాబు, చేయాలి, కావాలి కదా. మేము ఇప్పుడు ఫైన్ రాసాం, ముందన్నే చెప్పాలి కదా. మీకు తెలియదా? స్టూడెంట్స్ కదా మీరు. ఆ బోర్డు, పెద్ద బోర్డు తగిలించున్నావు.
కానీ చెప్పు, చెప్పు మాకు. బస్సు లేట్ కదా, ఎండ చూడాడు. ఎండలో మేము ఇక్కడ జాబ్ ఉద్యోగం చేస్తున్నాం. నీకు చెప్తే కూడా అర్థం చేసుకోకుండా ఆడంటే ఆడ పాస్ పోస్తారు. వాళ్ళు బాత్రూమ్ కట్టింది ఎందుకు ఆడ 5 రూపాయలు పెట్టి?
ఆడికి పోవచ్చు కదా.
సర్లే, నంబర్ చెప్తా, నంబర్ చెప్తా, ఫోన్ పే.
నెంబర్ చెప్తా. అయితే 3 నెలలు జైలు శిక్ష, ఆఫీసర్కి ఫోన్ చేయి. అయితే 3 నెలలు జైలు శిక్ష, ఆఫీసర్కి ఫోన్ చేయి. ఫోన్ చేయి బాబు.
ఫోన్ చేయి.
పిల్లోని కాబట్టి నీకు 1.5 నెలలు పడదు.
ఫోన్ చేయి, ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు.
చెప్పు బాబు తొందరగా, ఎండకు. నెక్స్ట్ పట్టు బాబు, వెనకాల వాళ్ళని పిలుచు. ఏ బాబు.
లోకేష్.
వెనకాల వాళ్ళని పిలుచు. చెప్పు బాబు.
కానీ కానీ ఎండ పెడతాంది. పోవాలి కాదు, 50 రూపాయలు అది ఫైన్ పడింది.
50 రూపాయలు మీ ఫ్రెండ్ కాడన్నా అడిగు.
సరేలే, ఊరికేలే, ప్రాంక్లే. ఆ? పాస్ ఈడ ఎందుకు వేస్తున్నావు?
तुम पास पोता है, तुम पास पोता है क्या?
बोर्ड लिख के है अच्छा से, पीछे को बोर्ड लिख के पास जा, इधर बैठना नहीं है। हाँ, क्यों गए? बोर्ड देखे नहीं है? हाँ? हाँ? ठीक है, 1000 रुपये फाइन डाल देता, लिख के बाद में बता।
नेम बोलो।
नंबर, नेम बोलो।
काय को 1000 रुपये फाइन?
अभी तू जिधर जाके मूत के आया है।
तो सब जने जा रहे हैं ना।
अभी सभी को पकड़ता हूँ, एक एक लोग को निकालता हूँ।
మాకు తెలియదు నా అట్లా.
हाँ?
తెలియదు మేము.
नाम बोलो, नाम बोलो।
పేరు చెప్పు. ఏం
नाम बोलो।
ఆ?
మాకు తెలియదు, నీ అక్కడ చూసినారు, పచ్చి పాల నాకు ఇక్కడ పోకూడదు.
ఎవరు, మేము చెప్పాలా ఈడ నిలబడి?
మాకు ఆడ బోర్డు లేదు మాకు.
నీకు మాకు ఏం లేదు, పేరు చెప్పాడా చాలు. పేరు రాసుకో సార్, పేరు చెప్పు.
నేను నెక్స్ట్ టైం నుంచి ఈడ బేద్దు, ఏమి 100 రూపాయలు ఫైన్ వేస్తా.
లేదు సార్.
సరే పోనీలే, 50 రూపాయలు వేస్తా. ఆ? సరేనా?
Bye, bye, bye.
ఏం పేరు?
नाम बोलो।
విక్రమ్ సింగ్.
ఆధార్ కార్డు ఇప్పించుకో.
ఆధార్ కార్డు.
బండి అది వేసుకో, నంబర్ ప్లేట్ వేసుకోండి సార్.
వద్దులే, పోనీలే. ఎంత? 50 రూపాయలు, 50 రూపాయలు.
ఆ, 50 రూపాయలు చెప్పు.
సరే, 50 రూపాయలు వేసిన. నెక్స్ట్ టైం మళ్ళీ ఈడ బేద్దు, సరేనా?
సరే, నాకు పాస్ వస్తుంది, పోసుకున్నాను సార్.
ఏ చిక్కే, ప్రాంక్, ప్రాంక్, ఆ?
సార్ పిలుస్తాను, సార్ కాడికి వెళ్ళు. యాడ పాస్ పోసి సార్ కాడికి వెళ్ళు. సార్ కాడికి వెళ్ళు.
యాడ పాస్ చేసేది? బోర్డు తగిలేసాం, చూడలేదా?
ఆడ యాడంటే ఆడ పోయకూడదు.
యాడంటే ఆడ పోయకూడదు.
ఏం పేరు నీ పేరు?
ఏం పేరు?
ఆ? ఏం పేరు?
జబ్బార్, జబ్బార్.
జబ్బార్ పేరు రాయి. పేరు రాయండి సార్.
ఎంత ఏమంటావు ఫైన్?
ఏం లేదు సార్.
అవు, 50 రూపాయలు ఫైన్ మామూలుగా అయితే 300, 1000 రూపాయలు.
ఏం లేదు సార్ నా దగ్గర.
పాత బస్ స్టాండ్ అది.
తెలియక పోయింది.
అంత బాగా బోర్డు తగిలేసాము.
కళ్ళు కనిపించలేదు సార్ మాకు. కళ్ళు కనిపించలేదు.
అవును యార్. ఉన్నాయి కదా, పబ్లిక్ ఉన్నాయి కదా.
సర్లే, 500 వేస్తాను.
లేదు సార్ నా దగ్గర.
ఆ?
ఏం లేదు సార్.
నేను కట్టాల్సిందే ఇప్పుడు, కట్టలేకపోతే మమ్మల్ని ఎలిమినేట్ చేస్తారు.
ఏమీ లేదు సార్. మీరు ఏం చేసినా కానీ వెళ్ళిపోతా. మాకేం కళ్ళు కనపడదు కాబట్టి.
మా జాబ్ తీసేస్తారయ్యా.
సరే సార్, మాకు నా దగ్గర ఉంటే నేనేం మీకు నాకు కొవ్వు పట్టి ఏమైనా పోతానా? నాకు కొవ్వు పట్టి ఏమైనా పోతానా? పోదు.
ఆడ 5 రూపాయలు పెడితే బాత్రూమ్ ఉన్నాయి.
సరే సార్, నాకు తెలిసింది.
సరే, సరేలే, సరేలే. సరే,
సరే. ఈసారి ఎక్కడ పోయేది?
ఓ పెద్దనా, పెద్దనా.
అలా పాస్ పోయకూడదు, ఫైన్.
ఆడ బోర్డు తగిలేసాం,
బోర్డు తగిలేసాం, చూడలేదా?
ఆ? వాడు బోర్డు ఉంది, చూడలేదా నువ్వు? అందరినీ పట్టుకుంటాం.
అందరినీ పట్టుకుంటాం.
అందరినీ పట్టుకుంటాం. ఎవరెవరు వేసారు.
అంటే మాకేం తెలుసు? బస్సు దిగినా మేము ఉన్నాం ఇప్పుడు.
ఆడ బోర్డు ఉంది, చూడాలి కదా మీరు.
మేము చూడలేకనే.
ఉండు, ఆడికి పోతా.
ఏ సార్కు?
ఆఫీసర్ ఫోన్ చేయి. మాట్లాడుతుంటే పోతాను.
మాకు తెలుసు ఇక్కడ ఉండేది.
ఆడ బోర్డు ఉంది, చూడాలి కదా నువ్వు.
చూడలేదయ్యా అంటే మేము బస్సు
చూడలేదు, మనం చెప్పాలా కదా మళ్ళీ ఇంకోటి.
అదే బా, మేము బస్సు ఎక్కి చూసినాము.
సరే, ఫైన్ కట్టు.
ఏం ఫైన్?
ఫైన్ కట్టు.
ఏం ఫైన్?
పెద్ద
ఆ? మాకేం ఫైన్? ఏం
ఆ బోర్డు పెట్టాం కదా, చూడాలి కదా నువ్వు.
మేము చూడలేదయ్యా, మాకు తెలియదు.
వాడు ఫైన్, సర్లే, 1000 రూపాయలు ఫైన్ వేస్తా.
ఎయ్యి.
1000 రూపాయలు ఫైన్ వేస్తా.
ఎయ్యి.
అయిందలా?
5 రూపాయలు కూడా లేదు మా దగ్గర. 5 రూపాయలు కూడా లేదు మా దగ్గర.
జైలుకి పోతావు. ఉండు. ఊరికేలే, ఊరికేలే, పెద్దగా. ప్రాంక్లే. వేయకూడదు, ఆడ బోర్డు ఉంది, చూడలేదా నువ్వు?
ఇటు పక్క పోకూడదు, ఇటు పక్క పోవాలా.
తగిలిచ్చి.
ఆ?
బోర్డు ఆడుంది?
బోర్డు ఆ పక్క ఉంది, లోపల తగిలిచ్చాము.
బయట తగిలిలేదని చూస్తామని. బయట తగిలిలేదని చూస్తామని.
బయట.
ఆ పక్క ఉంది, ఈ పక్క వేయకూడదు, ఈ పక్క వేసుకోవాలా?
ఫైన్ ఓ, ఉండు, ఓ, ఉండు, ఇట్రా.
ఒక్క నిమిషం ఉండు.
ఏం ఫోన్ చేయమంటావు ఇట్రా ఆఫీసర్కి? ఆ? దా, ఏ. ఆ? దా, ఏ.
ఎల్లిండు చూడరా ఎదురులేని వీరుడు.